హాయ్ అండి అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. నేను ప్రజెంట్ అయితే తెనాలిలో ఉండడం జరిగింది. మన ఆటో నగర్ 4వ లైన్లో ఉండడం జరిగింది సార్. తెనాలి కార్ బజార్ అనే కార్ బజారు నిన్నైతే ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు 1వ తారీఖు సార్, జనవరి 1. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్. ఈరోజు మన పార్క్ అండ్ సేల్కి అయితే ఒక కార్ రావడం జరిగింది. Swift Dzire sir, excellent కండిషన్లో ఉంది. ZDI+ top end variant, second owner బండి, కేవలం 73,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. పార్క్ అండ్ సేల్కి అయితే పెట్టడం జరిగింది. విజయవాడ నుంచి అయితే రావడం జరిగింది సార్ బండి. AP 16 బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి అయితే సార్. నీట్గా డీటెయిల్గా అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితే వచ్చి చెక్ చేసుకుని బండి తీసుకోవాలి సార్. ఇంట్రెస్ట్ అయితేనే రండి. ఇక్కడ వరకు అయితే ఫోన్ చేయండి, ఉందో లేదో చెప్తాను ముందు అయితే సార్. చూసుకోవచ్చు, ఈ కార్ అయితే మన తెనాలి కార్ బజార్లో అయితే ఉండడం జరిగింది సార్. చూసుకోవచ్చు, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, డిఆర్ఎల్స్ ఉంటాయి, ఫాగ్ ల్యాంప్స్ కూడా వస్తాయి sir. Bumper to bumper original ఉంది, ఎక్కడ పెయింట్ అనేది పడలేదు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచ్లు కూడా అలాగే వదిలేశారు. మనకు తెలిసిన వాళ్ళదే సార్ ఈ కారు కూడా. మనమైతే కమిషన్ తీసుకోవడం జరిగిద్ది. చూసుకోవచ్చు, రైట్ సైడ్ లుక్ అయితే ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు సార్. రైట్ సైడ్ మైనర్గా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి, అవి అయితే కనిపించవు. ఎల్ఐ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ కూడా ఉంటుంది సార్ బండికి. చూసుకోవచ్చు, టైర్ పర్సంటేజ్ కూడా 100కి ఒక 50-60% టైర్ పర్సంటేజ్ ఉండడం జరిగింది. సస్పెన్షన్ చూసుకోవచ్చు, కంపెనీ మార్కింగ్స్ అయితే సస్పెన్షన్ ఉండడం జరిగింది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తే రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ వస్తుంది బండికి. ZDI plus sir, top end variant, AP 16, Vijayawada బండి ఇది. చూసుకోవచ్చు, reverse parking sensors, reverse camera ఉంటుంది, BH code, Suzuki glass, defogger ఉంటుంది. ఎక్కడ ఎటువంటి చిన్న డ్యామేజ్ లేదు, యాక్సిడెంట్ హిస్టరీ లేదు సార్ బండికి అయితే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అయితే. చూసుకోవచ్చు, అల్లాయ్ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. మీకు ఇంట్రెస్ట్ అయితే వచ్చి చూసుకుని మెకానికల్ తీసుకొచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు సార్. అందుకే ఈ కార్ బజార్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. మెయిన్ అందరూ ఢిల్లీ రాలేకపోతున్నారు, ఇక్కడైతే మీ కళ్ళ ముందే ఉంటుంది కాబట్టి ఏదున్నా సరే 10,000 అటో ఇటో ఇక్కడే డీల్ అయిపోవడం జరిగింది. ఒరిజినల్ ఉంది సార్ బండి అయితే. ఇంటీరియర్ చూసుకోవచ్చు, 100కి 80-90% బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ ఉండడం జరిగింది. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్, రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బ్రాకెట్స్ కానీ ఎటువంటి ఓపెన్ అయితే చేయలేదు, చూసుకోవచ్చు. కంపెనీ బ్రాకెట్సే. పిల్లర్స్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్ బండి.
చూసుకోవచ్చు. కో డ్రైవర్ కూడా రిక్వెస్ట్ సెన్సార్ అయితే ఉండడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్లు తక్కువ ఉంటాయి సార్ డిజైర్లో. ZDI+ top end ఇది చూసుకోవచ్చు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది డాష్ బోర్డ్లో, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. 100కి 80-90% సీట్ కవర్స్ ఉండడం జరిగింది. ఫ్రంట్ సైడ్ కూడా ఆఫ్టర్ మార్కెట్ డిస్ప్లే పెట్టించుకున్నారు sir. Auto climate control AC ఉంటుంది చూసుకోవచ్చు. 5 gears manual gear box, company glass చూసుకోవచ్చు సుజుకిది. ఎక్కడ ఎటువంటి ఒక్క రూపాయి పెట్టుబడి అయితే లేదు సార్ బండికి దీనికి. చూసుకోవచ్చు. అలా వీళ్ళు ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. టైర్ పర్సంటేజ్ చూసుకోవచ్చు. ఒక 50-60% టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది సార్. ఎటువంటి చిన్న నాయిస్ అనేది లేదు. బాగుంటుంది. మీకు ఇంజన్ కూడా చూపిస్తాను సార్, ఇంటీరియర్ చూపించి చూసుకోవచ్చు. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది సార్ బండికి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. వాయిస్ కమాండింగ్ వస్తుంది. అన్ని ఫీచర్లు ఉంటాయి బండికి అయితే, టాప్ ఎండ్ కాబట్టి. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 73,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకుని బండి తీసుకెళ్ళొచ్చు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వర్కింగ్లో ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేయడానికి, కట్ చేయడానికి. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అనేది లేదు సార్. అన్నీ చెక్ చేసే వీడియో పెట్టడం జరుగుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ బాక్స్ నుంచి ఎటువంటి కంప్లైంట్ అనేది లేదు. క్లచ్ కూడా చాలా లైట్గా ఉంది సార్. రూఫ్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి సార్ బండికి అయితే. మీకు.